సూటిగా.
అన్నయ్య, నేనైతే ఒకటే చెప్తున్నాను, మిమ్మల్ని వీడాలని ఆలోచన రావడమే అది ప్రాణం పోవడంతో సమానం మాకి. కానీ అవమానాలు అయితే భరించలేకపోతున్నాం, ఆత్మగౌరవాన్ని చంపుకోలేకపోతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి నిర్ణయాలు మీరు తీసుకున్నారు. పై లెవెల్లో నాయకులు కలిసినంత ఈజీగా గ్రౌండ్ లెవెల్లో నాయకుల్ని కలుపుకోలేకపోతున్నారు. రాయలసీమ జిల్లాలో మరీ దారుణంగా ఉంది. మొదటి నుంచి పొత్తులో ఉన్న బీజేపీకి మనకున్న రిలేషను, మధ్యలో వచ్చిన టీడీపీకి మనకున్న రిలేషను, ఈ రెండు పార్టీలతో మధ్యలో మళ్ళీ బీజేపీ కలిసిన తర్వాత ఉండే రిలేషన్స్కి ఈ ఫేజ్లలో చాలా నలిగిపోతున్నాం మేము. అలాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ని ఇబ్బందులు పడినా ఏం పడినా మీకోసం ప్రాణం పెట్టి నిలబడాలనుకున్నాం. కానీ ఇలాంటి వాళ్ళు చిన్న చూపులు చూసి ఆత్మగౌరవాలు తీసేస్తూ ఉంటే మీ మాట తప్పినందుకు నన్ను క్షమించండి, ఏమనుకోవద్దండి. మళ్ళీ బలంగా ఏ రోజైతే మీరు జనసేన పార్టీ అభ్యర్థులు 175 నియోజకవర్గాల్లో నిలబెట్టి వాళ్ళ కోసం మరీ ఒక కార్యకర్తగా మొదలై ఆ రోజు మరి మన పార్టీ కోసం నేను బలంగా పనిచేస్తానని చెప్పి మీడియా ముఖంగా నేను హామీ ఇస్తున్నాను.